హాయ్ అండి, welcome to Lasya waves. ఈరోజు స్పెషల్ వచ్చేసి నెత్తళ్ళ ఇగురండి. ఎండు చేపలు చాలా మందికి అయితే ఇష్టం ఉంటుంది, కానీ కొంతమంది అయితే ఇవి నీచు వాసన వస్తాయని తినటం మానేస్తారు. కానీ ఇక్కడ చూపించిన విధంగా క్లీన్ చేసుకుంటే చక్కగా నీసు వాసన అనేది రాదండి. కర్రీ అనేది చాలా బాగుంటుంది. ముందుగా ఒక మూకుడు తీసుకుని దాంట్లో మనం ముందుగా తల తీసుకుని శుభ్రం చేసుకున్న నెత్తళ్ళు వేయాలండి. దీన్ని కొంచెం డ్రై రోస్ట్గా చేసుకోవాలి. నెత్తళ్ళు మరీ ఎక్కువ వేయించుకోకూడదండి, లైట్గా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని దాంట్లో వాటర్ పోసుకుని ఈ వాటర్ని కొంచెం బాయిల్ చేసుకుందాము. ఇలా బాయిల్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ముందుగా మనం డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్న నెత్తల్ని ఇందులో వేసుకోవాలండి. వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత చూడండి డస్ట్ అనేది ఎంత వస్తుందో, ఎంత మురిగ్గా ఉన్నాయో వాటరు. ఇలా ఈ వాటర్ అంతా కూడా ఒకసారి వంచేసుకుని తర్వాత చన్నీళ్ళతో ఒక 4-5 సార్లు బాగా కడుక్కోవాలండి. ఇలా కడుక్కున్న తర్వాత చూడండి ఎంత క్లీన్గా ఉన్నాయో చక్కగాను. ఇలా క్లీన్ చేసుకుంటే నీసు వాసన అనేది రాదండి. కర్రీ కూడా చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇప్పుడు కర్రీ రెడీ చేసుకుందాము. కర్రీ కోసం ఒక బాండీ అయితే పెట్టుకున్నానండి. దీంట్లో కర్రీకి సరిపడా ఆయిల్ అయితే పోసుకుంటున్నాను. ఈ ఆయిల్ కొంచెం వేడైన తర్వాత మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న ఈ నెత్తల్ని ఇందులో వేసుకోవాలండి. వేసుకుని ఈ ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టుకుని చక్కగా ఈ నెత్తళ్ళు అనేది కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. హైలో పెట్టుకుంటే మాడిపోతాయి. సిమ్లో పెట్టుకుని చక్కగా ఇలా ఫ్రై చేసుకుని వీటిని తీసుకుని ఒక ప్లేట్లో వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత దాంట్లో 4 పచ్చిమిర్చి, అలాగే ముందుగా కోసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుని వీటిని బాగా వేయించుకోండి. ఇలా వేగిన తర్వాత చిటికెడు పసుపు, అలాగే 2 స్పూన్ల కారం వేసుకుని ఒక్కసారి బాగా కలుపుకోండి. ఉల్లిపాయ ముక్కలు అనేది బాగా వేగినాయండి. చూడండి ఆయిల్ అయితే పైకి వచ్చేసింది కదా, ఉల్లిపాయ ముక్కలు అయితే బాగా వేగినాయి. ఇప్పుడు రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుని మరొకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా మనం వేయించి పెట్టుకున్న నెత్తల్ని ఇందులో వేసుకుని చక్కగా ఒకసారి కలిపేసుకుని తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకుని ఒకసారి కలుపుకుని మూత పెట్టేసుకుని సిమ్లో ఒక 10 మినిట్స్ ఉడికించండి. 10 మినిట్స్ అయిన తర్వాత చూడండి చక్కగా కూర అయితే రెడీ అవుతుంది. ఒకసారి బాగా కలిపేసుకుని దీంట్లో కొద్దిగా గరం మసాలా, అలాగే కొద్దిగా ధనియాల పొడి కూడా వేసుకుని ఒకసారి మరొకసారి బాగా కలుపుకోండి. ఈ మసాలా అంతా కూడా చక్కగా కూరలో కలిసేటట్టు బాగా కలుపుకుని సిమ్లో 2 నిమిషాలు ఉడికించండి. తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకుని మరొకసారి కలుపుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే నెత్తళ్ళ ఇగురు రెడీ. మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్.